కాసంపల్లి చెరువులో తూముగండి. నార్సింగ మండల కేంద్రంలోని నేషనల్ హైవే నలభై నాలుగు పక్కన ఉన్న కాసంపల్లి చెరువులో తూము గండిపడి నీరు వృథాగా పోతున్న దృశ్యాలు మీ స్క్రీన్పై ఉన్నాయి. ఈ గండిని ఒక రైతు గమనించి తాను తీసిన వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యాలు అదే వీడియోకి చెందాయి. నీటి వృథా చూసిన రైతు ఆందోళన వ్యక్తం చేశాడు. వీడియో వైరల్ అయ్యాక బీజేపీ నాయకులు చంద్రశేఖర్, కుమ్మరి నర్సింలు చెరువుకు చేరుకుని పరిశీలించారు. తర్వాత తాము విషయాన్ని ఇరిగేషన్ అధికారులకు ఫోన్ ద్వారా తెలియజేసినట్లు తెలిపారు. ఇరిగేషన్ అధికారుల స్పందన తూముగండికి కారణం తెలియజేసి నీరు వృథా కాకుండా వెంటనే మరమ్మతులు చేపడతాం అని హామీ ఇచ్చారు. ప్రస్తుతం చెరువులోని నీరు నిలుపుదల చేయకపోతే పక్కనున్న పంట పొలాలకు నష్టం కలగవచ్చన్న ఆందోళన రైతుల్లో వ్యక్తమవుతోంది. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలంటున్నారు స్థానికులు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. ఈ ఘటనపై సంబంధిత అధికారుల స్పందన కూడా త్వరలో పొందుతాం.
చూడండి సార్. చూడండి సార్. చూడండి సార్.